భాద్రపద పౌర్ణమి రోజు అంటే 2025 సెప్టెంబర్ 7వ తేదీ సంపూర్ణ చంద్రగ్రహణం ప్రతి రాశిపై ప్రభావం చూపుతుంది. ఇప్పుడు mesharaasi వారికి గ్రహణం ఎలా ఉంటుందో, ఎలా జాగ్రత్తలు తీసుకోవాలో, ఏ మంత్రం చదవాలి, ఏ పరిహారాలు చేసుకోవాలి అనే దాని గురించి వివరంగా తెలుసుకుందాం. గ్రహణ ప్రభావం mesharaasi. mesharaasi వారికి ఈ చంద్రగ్రహణం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఆర్థిక పరంగా కొంత క్షీణత, అనుకోని ఖర్చులు కలగవచ్చు. కాబట్టి డబ్బు విషయాల్లో జాగ్రత్త అవసరం. ఉద్యోగంలో కొత్త మార్పులు రావచ్చు. ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు రావచ్చు. ముఖ్యంగా తల్లిదండ్రులతో లేదా జీవిత భాగస్వామితో వాదనలకు దూరంగా ఉండటం చాలా మంచిది. ఆరోగ్యపరంగా తలనొప్పి, కంటి సమస్యలు, మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. గ్రహణ కాలంలో ఇంటి వాతావరణాన్ని ప్రశాంతంగా ఉంచడం అత్యవసరం. ఇక mesharaasi వారు తీసుకోవలసిన జాగ్రత్తలు. సూతక కాలంలో భోజనం చేయకండి. ముఖ్యంగా గ్రహణ సమయానికి ముందు మాత్రమే ఆహారం తీసుకోండి. ఆ సమయంలో ఎక్కువగా ధ్యానం చేయడం, శాంతంగా ఉండటం మంచిది. అనవసర వాదనల కోసం ఆతురత తప్పించుకోవాలి. mesharaasi వారు ఎర్ర రంగు వస్త్రాలు ధరించకుండా ఉండటం మంచిది. ఎందుకంటే ఆ రంగు ఉద్రిక్తతకు పెంచుతుంది. ఇక ఏ మంత్రం జపించాలి అని తెలుసుకుందాం. mesharaasi వారు చంద్రగ్రహణ సమయంలో ఈ మంత్రాలను జపించడం ద్వారా శాంతి పొందవచ్చు. చంద్రగాయత్రి మంత్రం. ఓం క్షీరపుత్రాయ విద్మహే అమృతతత్వాయ ధీమహి తన్నో చంద్ర ప్రచోదయాత్. కనీసం 108 సార్లు పఠించాలి. లేదు అంటే మహామృత్యుంజయ మంత్రం పఠించాలి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారికమువ బంధనాన్ మృత్యుర్మోక్షీయమామృతాత్. ఈ మంత్రం జపించండి. ఇక mesharaasi వారికి ఏం పరిహారాలు ఉన్నాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. గ్రహణం అనంతరం పవిత్ర స్నానం చేసి విష్ణువుకు పూజ చేయండి. తులసి చెట్టుకు నీళ్లు పోసి దీపం వెలిగించండి. ఆర్థిక సమస్యలు తగ్గాలంటే పేదలకు అన్నదానం చేయండి. గోమూత్రం లేదా గోమయంతో ఇంటిని శుభ్రం చేసుకోవడం శ్రేయస్కరం. గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో ఇంటి బయటకు వెళ్ళకూడదు. పదునైన వస్తువులు వాడకూడదు. చంద్రగ్రహణంలో mesharaasi వారికి తెలుపు, కాషాయ రంగు మంచిది. ఈ రంగులో ఉన్న వస్త్రాలు ధరించడం, పూజలో ఈ రంగు పూలు వినియోగించడం మంచిది.
mesharaasi వారికి గ్రహణ ప్రభావం కొంత ఆందోళన, పనులు ఆలస్యం అవడం, మధ్యాహ్నం కొత్త ఆలోచనలు, పాత పనుల్లో పరిష్కారం, సాయంత్రం మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం. అందుకే ఆ సమయంలో జపం, ధ్యానం చేయడం చాలా మంచిది. చంద్రగ్రహణం తర్వాత 6 నెలల పాటు mesharaasi వారికి కొత్త ఆర్థిక అవకాశాలు రావచ్చు. కానీ ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకుంటే ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడం, ధ్యానం అలవాటు చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. mesharaasi వారు సెప్టెంబర్ 7 చంద్రగ్రహణాన్ని జాగ్రత్తగా గడపాలి. అధిక కోసం తొందరపాటు నిర్ణయాలు తప్పించుకోవాలి. చంద్ర గాయత్రి మంత్రం లేదా మహామృత్యుంజయ మంత్రం జపం చేయాలి. తులసి పూజ, దానం, స్నానం చేయటం ద్వారా దుష్ఫలితాలు తగ్గుతాయి. శుభరంగు తెలుపు మరియు కాషాయం.